పదకొండు స్థానాల్లో మాత్రమే వైసీపీ ఇప్పుడుంది. ఒకప్పుడు నూట యాభై ఒకటి, అప్పుడు పరపతి వేరు, ఇప్పుడు పరపతి వేరు. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ అయితే ఏమీ తగ్గిపోలేదు. నలభై శాతం ఓటు బ్యాంక్ అలాగే ఉంది. అంటే ఏదో అంటారు చూడండి, బతుకున్నా చచ్చినా ఏనుగు ఏనుగే, లేదంటే పులి పులే అన్నట్టు ఇప్పుడు కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా Jagan అంటే జగనే అంతే. Jagan కుండే అభిమానులు అలాగే ఉంటారు. Jagan ఆరాధించే వాళ్ళు ఎప్పటికీ అలాగే ఆరాధిస్తారు. అధికారంలో ఉన్నారు కదా అని ఆరాధించడం, అధికారంలో లేరు కదా అని పక్కన పెట్టేయడం, ఆ తరహా కార్యకర్తలు ఆ తరహా అభిమానులు అయితే Jagan గారి దగ్గర లేరు. ఎప్పుడున్నా జగన్ని జగన్గానే అభిమానించే కార్యకర్తలు, జగన్ను జగన్గానే ఆరాధించే కార్యకర్తలు, జగన్ని జగన్గానే చూసే అభిమానులు కోట్ల మంది ఉన్నారు ఆయన చుట్టూ. నలభై శాతం మంది ఓటు బ్యాంక్ ఉంది ఇప్పటికీ అంటే కోట్ల మంది ఉన్నట్టే లెక్క, అధికారంలోకి రాకపోయినా సరే. సో వాళ్ళందరూ ఈయన్ని పైకి లేపుతారా పడేస్తారా అనేది రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు నిర్ధారిస్తాయి. కానీ మధ్య మధ్యలో ఈ ఎన్నికలు వచ్చేలోపు ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. ఇలాంటి సంఘటనలు చాలా వస్తాయి. ఇప్పుడు సాక్షి ఛానల్లో జరిగిన డిబేటు ఏదైతే ఉందో, అలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు దాని మీద వచ్చే నిరసనలు, దాని మీద వచ్చే హడావుడి, ఇవన్నీ చూసిన వాటిని ఎక్కడ ఎలా స్పందించాలో, ఎలా ఖండించాలో, ఆ విషయంలో ఎలా దాన్ని సద్దుమణిగించాలో, సర్దుబాటు చేయాలో, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. తెలియనివేమీ కాదు. ఆయన రాజకీయాలు ఆయనకి ఇప్పుడు కొత్త ఏం కాదు, ఆయన బ్లడ్లోనే ఉంది రాజకీయం. కాకపోతే ఆయన ఆలోచించే రాజకీయం, ఆయన అనుకునే రాజకీయం ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులకి సెట్ అవుతుందా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. అక్కడ కొన్ని కొన్ని విషయాల్లో తగ్గాలి, కొన్ని కొన్ని విషయాల్లో నెగ్గాలి అంటే తగ్గితేనే నగ్గుతాం. లేదు ఎక్కడా కూడా తగ్గే ప్రసక్తే లేదు అంటే ఒక్కొక్కసారి అది చాలా ఇబ్బంది అవుతుందేమో. ఇప్పుడు అదే జరుగుతోంది. అందుకే ఇలాగే గనక వ్యవహారం కొనసాగితే, ఇలాగే తప్పు జరిగినా దాన్ని ఖండించకుండా ఉంటే, తప్పు జరిగినా సమర్థించుకుంటూ పోతే Jagan లేస్తారా లేదంటే పడతారా అనే చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తోంది.